హాయ్, హలో, నమస్తే, welcome. So బేసికల్గా ఎన్నో జానర్ మూవీస్ వస్తూ ఉంటాయి కానీ but this was something different అనమాట. సో ట్రైలర్ చూసిన తర్వాత ఆ, ఒక father and daughter emotion and అలాగే father and son emotion and విలేజ్లో కొన్ని ఎమోషన్స్ ఉంటుంటాయి కదా, సో ఆ బేస్డ్ మూవీ లాగా అయితే అనిపించింది. మంచితనానికి మారు పేరు అని ఒక క్యాప్షన్ తోటి మా ఊరి రాజారెడ్డి అంటూ మన ముందుకి మార్చ్ ఫస్ట్ న రాబోతున్నారు. అండ్ హోల్ టీమ్ మనతో పాటు ఉన్నారు కాబట్టి వాళ్ళతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే.
సో అందరూ ఎలా ఉన్నారు?
బాగున్నాం.
బాగున్నాం బాగున్నాం.
మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను సార్.
ఓకే.
సో ఫస్ట్ ఒక సినిమా స్టార్ట్ చేయాలంటే producers are very very important కాబట్టి నేను నా ఫస్ట్ క్వశ్చన్ మీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను.
హ్మ్. ఓకే. ఓకే మేడం.
సో ఇది మీ ఫస్ట్ ప్రాజెక్ట్ కదా సార్ స్టార్ట్ చేసింది?
అవును. అవును.
సో ఇది సంథింగ్ రిలేటెడ్ టు అంటే లైక్ ఒక ఊరికి సంబంధించిన స్టోరీతో మీరు మొదలు పెడుతున్నారు కాబట్టి సో అసలు కథ ఎలా మొదలైంది, మీ వరకు కథ ఎలా వచ్చింది?
ఈ కథ మాకొక డైరెక్టర్ పరిచయం అయ్యాడు. ఒక కథ ఉంది సార్ అని మాకు చెప్పాడు. చెప్పిన తర్వాత మా మిత్రుడు రవీందర్ గారితో కలిసి మేము డిస్కస్ చేసినాం. ఈ కథ ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి అనుకోని మేమిద్దరం ముందుకెళ్ళి ఈ సినిమాని చేయడం జరిగింది.
ఓకే.
ఈ సినిమాకి సంబంధించిన లొకేషన్స్ కానీ, ఇది కానీ మొత్తం కూడా మా నిర్మల్, నిర్మల్ పట్టణంలోనే మాకు సంబంధించిన అన్నీ కూడా అక్కడే చేసామన్నట్టు అది.
సో ఈ కథకి మీరు పెట్టుబడి పెట్టాలని ఎందుకు అనుకున్నారు? Because చాలా కథలు ఉంటాయి కదా, ఈ కథలో కొత్తదనం ఏం చూసారు?
కొత్తదనం అంటే ఈ కథలో చాలా ఉంది. చెప్పడం కాదు. సినిమా చూస్తే తెలుస్తది. అంతే.
ఇప్పటివరకు ఎవరు నాకు ఆన్సర్ ఈ కథలో చాలా ఉంది.
ఆ! చాలా ఉంది. అంటే మీరు
మూడు పాయింట్లు చెప్పండి ఏమేమి ఉన్నాయో.
అంటే మా మిత్రుడు ఒకటి నటిస్తున్నాడు అక్కడ.
ఇదొక పాయింట్, సూపర్.
ఆ! మా మిత్రుడు నటిస్తున్నాడు. ప్లస్ ఈ కథ నాకు చాలా నచ్చింది. ఈ కథ నచ్చడం వల్ల నేను ఒప్పుకోవడం జరిగింది. ఇతనికి సంబంధించిన హీరోయిన్ గానీ, హీరో గానీ వీళ్ళందరూ లోకల్ మా వాళ్ళు. కాబట్టి మేము ఏమనుకున్నాం, ఇది కంపల్సరీ చేయాలి. ఈ ప్రయత్నం.
సో ఇప్పుడు మా ఊరి రాజారెడ్డిలో ఉన్న వాళ్ళందరూ నిర్మల్ డిస్ట్రిక్ట్ కి చెందిన వాళ్ళ?
మొత్తం నిర్మల్ డిస్ట్రిక్ట్ వాళ్ళే. మొత్తం మా వాళ్ళే. తారాగణం అంతా లోకల్.
అవును.
okay.
No padding.
So మంచిదాన్ని మారుపేరుకి బదులు పక్కా లోకల్ అని పెట్టాల్సింది సార్, బాగుండేది.
<laughs> ఆ! మొత్తం లోకల్‌లోనే చాలా అలా.
ఓకే. సో ట్రైలర్ చూసినప్పుడు అండ్ అలాగే పోస్టర్స్ చూసినప్పుడు నాకు ఒక ట్యాగ్ కనిపించింది, జూనియర్ వైఎస్ఆర్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సో డెఫినెట్లీ ఆయనతో మాట్లాడదాం, one of the producer and మా రవీందర్ గారితో. సార్ నమస్తే.
నమస్తే మేడం.
ఏంటి sir junior Y S R, junior Y S R ఈ హవా ఎప్పటి నుంచి నడుస్తుంది?
చాలా రోజుల నుంచి నడుస్తుంది అది మాకు.
ఓ, కొన్ని సంవత్సరాల నుంచా?
అవును,
ఓకే. సో అన్ మరి పద్ధతులు అవన్నీ కూడా ఆయనవేమైనా?
అందరూ అలాగే అంటారు. ఉమ్. అటువంటి ఏం లేవు కానీ ఆ, అంటే నా ఫేస్ చూసి అలా అంటారు అన్నమాట. అది ఉమ్.
అచ్చా అచ్చా, Okay okay.
అంటే నేను వైఎస్ అభిమానిని. అది అభిమాని.
వైఎస్ గారి అభిమాని. Okay, super. So sir అంటే లైక్ మీరు ప్రొడ్యూసర్ అండ్ ఆల్సో ఆర్టిస్ట్ కదా, అంటే లైక్ ఈ మూవీ ప్రొడ్యూసింగ్ అంటే కథ విన్న తర్వాత యాక్ట్ చేయాలి అనుకున్నారా, ఆర్ ఎల్స్ మీకు ఆ క్యారెక్టర్లో ఏం నచ్చి మీరు యాక్సెప్ట్ చేశారు చేద్దామని?
అవును. డైరెక్టర్ గారు కథ రాసుకొచ్చి నీ గురించి కథ కథ రాసిందా అంటే నువ్వే ఉంటావు, నీదే కథ అని చెప్పి చెప్పిండు, చేద్దామని చెప్పిండు.
ఓకే సార్, ఏది కష్టం అనిపించింది, యాక్టింగా ప్రొడ్యూసింగా?
అందుకని రెండు కష్టమే.
రెండు కష్టమే. రెండిట్లో ఒకటి చూస్ చేసుకోండి అంటే
ఏముండదు, రెండు కష్టం ఉంటుంది.
రెండు కష్టమే. కాదు సార్, నాకు డౌట్ సార్, డబ్బులు అంటే పథకం ప్రకారం లేకపోతే కొంచెం తక్కువగా యూస్ చేస్తుంటారు, కానీ ప్రొడ్యూసర్స్ ఇద్దరు కూడా మాటలు చాలా తక్కువగా యూస్ చేస్తున్నారు, ఎందుకు సార్?
చెప్పండి.
పొదుపా మాటలు పొదుపా?
మాటలు పొదుపు చేయాలా, పైసలు కూడా పొదుపు చేయాలా, రెండు పొదుపు చేయాలి. అవును,
నాకు రెండిటికి ఒకటే ఒక ఆన్సర్ రావట్లా, ఆర్టిస్ట్ ప్రొడ్యూసర్ ఇద్దరు ఆన్సర్ ఇస్తున్నారు నాకు. Anyways, but sir screen presence మీరు చాలా బాగుంది. కథలో ఈ సీన్ నాకు చాలా టచ్ ఉంది అంటే నేను చాలా ఫీల్ అయ్యానంటే ఏ సీన్ చెప్తారు?
ఎందుకంటే అన్నీ బాగున్నాయి నా సీన్స్, అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఒకటి నేను చెప్పలేదు చెప్పలేను అది అలా.
సార్ నాకు డౌట్, మీ స్క్రిప్ట్ ఏమైనా రాసుకొచ్చారా సార్?
చెప్పండి.
అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి, ఆ తర్వాత నుంచి ఏం చెప్పట్లేదు, ఓన్లీ చేయడమే.
స్క్రిప్ట్ ఏముండదు మనకి, అంతే చెప్పడమే, చేయడం చెప్పడం అంతే.
అంటే I mean to say only acting చేయడం, డైరెక్టర్ గారు చెప్పడం అంతే.
అవును.
ఓకే సూపర్, నాకు అర్థమైపోయింది. వీళ్ళిద్దరి దగ్గర నుంచి ఆన్సర్స్ రావు, నేను ఏదైనా ప్రయత్నించాలి, ఏమైనా అంటే ఆన్సర్స్ కానీ కొంచెం ఏమైనా క్వశ్చన్ నుంచి రాబట్టాలంటే మా నిహాంత్ అండ్ వైష్ణవి గారి దగ్గర నుంచే. సో ఎస్, అది కరెక్ట్ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ లో కరెక్ట్ మ్యూజిక్ పడాలి ఇప్పుడు. So hi Nihanth, ఎన్ని years of struggle?
hi అండి. ఆహ్, నాది సెవెన్ ఇయర్స్ అండి.
Seven years.
Yeah!
Oh so అంటే కరెక్ట్గా మూవీ రాకపోవడానికి రీజన్ ఏంటి అండ్ ఈ మూవీ ఆఫర్ ఎలా వచ్చింది?
నేను సెవెన్ ఇంచ్ సెవెన్ ఇయర్స్ నుంచి ఉన్నాను ఇక్కడ. ఇంటర్ తర్వాత బీటెక్ చేశాను.
Okay,
BTech ఉన్న స్ ఆహ్, టైంలోనే 'don't love' అని ఒక సాంగ్ తీశాను.
don't love.
Yeah! 'Don't love' అని ఒక ర్యాప్ సాంగ్ తీశాను. ఆహ్, నాకు వన్ పాయింట్ ఫైవ్ లాక్స్ అయింది దానికి అప్పుడు. అది కూడా ఇంట్లో వాళ్ళు ఇస్తేనే చేశాను. అంటే నేను అప్పటి నుంచి ముందు ట్రయల్స్‌లో ఉన్నాను. ఎవరు అడిగినా గానీ డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి అంటున్నాడు గానీ ఏది ఆడిషన్ అయినా ఏది జరగట్లేదు. నాకు ఆపర్చునిటీస్ రావట్లేదు. వెళ్ళినా గానీ ఆడిషన్ చేస్తున్నా గానీ ఏం లేవు. మరి నేనే ఎందుకు సొంతంగా చేయకూడదు అని చెప్పేసి కూర్చొని మా ఊర్లో ఉన్న పిల్లలు ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఉంటారు కదా! ఇట్లా ఈ సాంగ్ రాస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒక బర్ అంటే కొన్ని రిఫరెన్స్ తీసుకొని సాంగ్ రాశాను. దాన్ని చేసిన తర్వాత అది నేను తెలుగు వన్‌కి ఇచ్చాను. తెలుగు వన్ ఛానల్‌కి.
Oh
నాకు అమౌంట్ ఏమొద్దు, రిటర్న్స్ ఏమొద్దు. కాకపోతే నాకు దీనివల్ల ఏమన్నా వస్తే ఫర్దర్‌గా ఛాన్స్ వస్తే బెటర్ అన్న పాయింట్లు ఇచ్చాను. వాళ్ళ నుంచి ఏం తీసుకోలేను. నియర్లీ త్రీ ల్యాక్స్ వ్యూస్ వచ్చాయి దానికి. ఇప్పుడు దాని తర్వాత మళ్ళీ కవర్ సాంగ్ చేశాను నేను. ఇది వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పేసి కవర్స్ చేశాను ఒక మూడు నాలుగు. ఇది అవ్వట్లేదు అని చెప్పేసి బయటకు వచ్చి మళ్ళీ జూనియర్ ఆర్టిస్ట్గా ఇక్కడ యూసుఫ్గూడ మీద ఉండి daily three hundred two fifty ఇచ్చేవాళ్ళు. వాళ్ళు కూడా ఏజెంట్స్ కూడా నాకు ఇవ్వకపోయేవాళ్ళు.
oh
యాక్చువల్లీ టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఉన్నా కానీ ట్వంటీ బీటెక్ అయిపోయింది నాది. దాని తర్వాత లాక్డౌన్ ఉంది కదా, అయిపోయిన తర్వాత టూ ఇయర్స్ అయింది నేను ఈ ఫీల్డ్కి వచ్చి. కంప్లీట్ దీని మీద నుండి టూ ఇయర్స్ అయింది.
oh
అండ్ జూనియర్ ఆర్టిస్ట్గా చేస్తూ దాని తర్వాత అవి మేనేజర్స్ కాంటాక్ట్ చేసి యా వెళ్ళాను.
so junior ఆర్టిస్ట్గా మీరు చేశారు ఏ ఏ మూవీస్కి?
టూ ఇయర్స్ బ్యాక్ సలార్ మూవీకి వెళ్ళాను.
యో సూపర్.
ఆహ్, మిస్టర్ మజ్ను మూవీకెళ్ళాను. ఆహ్, మళ్ళీ చాలా చేశాను. అంటే 'పుష్ప' సాంగ్ కూడా నేను అక్కడ ఉన్నాను నేను.
సో సలార్లో పుష్ప సాంగ్ లో కూడా ఏంది ఇది మనకి తెలియలేదు.
ఆ! సమంత గారు ఎగురుతుంటే కూర్చేసాను. ఎళ్ళాను గానీ ఆహ్, లేదు. ఆ స్ ఆ డే ఆడ ఎళ్ళానంటే నెక్స్ట్ డే ఎళ్ళకపోయేవాడిని. అంటే దీంతో నాకు యూజ్ లేదు. అంత అంద మందలనే చూస్తున్నారు తప్ప స్పెషల్ అపియరెన్స్ అంటే జూనియర్ అలానే చూస్తారు వాళ్ళు. ఎందుకంటే ఆ వంద మందిని చూడాలంటే కాదు కదా! నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ డే ఎక్కడికెళ్దాం? త్రీ థర్టీకి లేవాలి మార్నింగ్. లేచిన తర్వాత అడ్డం మీద నిలబడాలి. విత్ ఫుల్ బ్యాగ్ ఏసుకొని వెళ్ళిపోతుండే. మూడు షూట్స్, షూస్, పెయిర్స్, ఫార్మల్స్ అన్నీ పెట్టుకొని వెళ్ళిపోయేవాడిని. అంటే ఫస్ట్ టైం నేను టీవీ నైన్‌లో చేసినప్పుడు నా ఫ్రెండ్‌ని తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్తే అన్‌ఫార్చునేట్‌లీ నాకు ఆఫర్ వచ్చింది. కాకపోతే పక్కన అడిగితే నాకు డ్రెస్ ఇవ్వలేదు. ఇవ్వు అంటే వాడు ఇవ్వలే. నేను ఆ రోజు టూ ఇన్ వన్ ఉండే అన్‌ఫార్చునేట్‌లీ నాకు. వేసుకొని చేశా. నెక్స్ట్ డే మళ్ళీ వేసుకొని కాస్ట్యూమ్ వల్ల కూడా నాకు రిజెక్ట్ అయ్యి ఆ రోజు డిలే అయిపోయింది. దానివల్ల ఎక్కడికి వెళ్ళినా ఇంత పెద్ద నా టూరిస్ట్ బ్యాగేస్కి వెళ్ళిపోతాను.
ఓకే, సో సలార్లో ఏ సీక్వెన్స్ లో ఉన్నారు?
సో దానివల్ల సలార్‌లో అది ఫైట్ ఉన్ ఉన్నానంటే అక్కడ బ్యాక్‌గ్రౌండ్‌లో
ఉన్నారా? ఆహా, I mean to సే మీరు ఉన్నారా అంటే మీరు చేసిన సీన్ ఉంచారా లేకపోతే ఎడిటింగ్ లోనా అని?
ఉంది కానీ నేను బ్యాక్‌డ్రాప్‌లో ఉన్నాను. నేను చాలా బ్యాక్‌డ్రాప్‌లో ఉన్నాను. అప్పుడు కూడా ప్రభాస్ రాలేదు. ప్రభాస్ డూప్ పెట్టి చేశారు. ఆ సీక్వెన్స్‌లో ఉన్నాను నేను. హ్మ్.
Okay, super. ఒక ఒక నిజాన్ని రివీల్ చేశారు ఈయన, తర్వాత మాట్లాడుకుందాం. ఓకే, సో మా ఊరి రాజారెడ్డి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీకు? వర్క్ ఎక్స్పీరియన్స్
అది చేశామండి. చాలా బాగుంది. చాలా కష్టపడ్డారు ఇద్దరు ప్రొడ్యూసర్స్. అండ్ చాలా అయినాయి కూడా. మధ్యలో ఆపాల్సిన సిచ్యువేషన్స్ వచ్చాయి. మా డైరెక్టర్ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల రాలేకపోయాడు. అండ్ ఇంకో కో డైరెక్టర్ అన్న కూడా వచ్చి ఫర్దర్గా కంప్లీట్ చేశాడు. అండ్ రెయిన్ సీక్వెన్స్ అయితే చాలా కష్టపడ్డాం.
రెయిన్ సీక్వెన్స్
ఆ విలన్ అయితే నన్ను నిజంగా కొట్టేసిండు. అంటే <laughs> రియాలిటీ రావాలని చెప్పేసి బట్ వాటర్లో దీని వణుకుతూనే ఉంది హీరోయిన్ అయితే.
కొడతారు మరి. సెవెన్ అవర్స్ కొట్టారా?
చేస్తాను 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 అంటుంది. ఇక ఏ వద్దామా నువ్వు పో అంటే ఏ పర్లేదు సార్ నేను చేస్తాను చేస్తాను అని కంప్లీట్ చేసింది.
కంప్లీట్ రెయిన్ సీన్ వర్షం.
ఓకే
ఆ, చాలా కష్టపడి చేసాము.
ఓకే, సో అంటే నాకు తెలిసి this was your second project right?
Yeah, this my second project.
Okay, మంచి మంచి గుర్తులు ఇచ్చినట్టున్నారు విలన్ గారు ఈయనకి.
Yeah అండి.
Okay, anyways all the best.
Yeah
So money అడిగేవారు అని అన్నారు కదా, అంటే దేనికోసం అడిగేవారు?
యా
అంటే అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి మనీ తీసుకునేవారా?
యా అండి, చాలామంది ఉంటానండి. ఇప్పుడు నేను వచ్చి ఫేస్ చేసిన దాంట్లో అంటే మనీ వస్తారు, చాలా బాగున్నావు, చూడ్డానికి బాగున్నావు అని చెప్పేసి కొ- కొత్త వాళ్ళు వచ్చారనుకో అలానే అప్రోచ్ అవుతారు.
యా,
ఏ బాగున్నాడే, హీరోలా ఉన్నాడు, పెట్టేద్దాం, హీరో ఫ్రెండ్ క్యారెక్టరా, ఇచ్చేద్దాం. కాకపోతే ఇప్పుడు నిన్ను పెట్టుకొని తీయాలంటే మా దగ్గర అమౌంట్ లేదు, కాకపోతే నీకు తెలిసిన వాళ్ళు ఏమంటే కొంచెం ఎంతనా పెట్టినా కానీ నేను సెకండ్ లీడ్ అన్నా పెట్టి చేస్తాము, చూడండి మనీ తీసుకొస్తే బాగుంటుంది, ఇట్లా చాలా వచ్చాయి. నేను అను
అలా ఎంత ఎంత కోల్పోయారు మీరు?
నేనేం కోల్పోలేదు, నేను ఫేస్ చేశాను. అంటే ఎక్స్పీరియన్స్ అంటే ఎక్కడికి వెళ్ళినా ఇదే అంటున్నాను. దానికి నాకు ముందు చేసిన వాళ్ళు కూడా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, వీళ్ళు ఉండే, ఎక్కడికి వెళ్ళినా డబ్బులు ఇవ్వకు, నువ్వు ఫ్రీగానే చెయ్యి, నీకు ఫుడ్ పెట్టకున్నా నీ కాస్ట్యూమ్ నువ్వు తీసుకున్నా చెయ్యి, కానీ అమౌంట్ మాత్రం ఇవ్వకన్నా.
Wow, nice.
ఇలా ఒక ఫిఫ్టీ మూవీస్లో బ్యాక్డ్రాప్ చేశాను. చందు అన్న క్యాస్టింగ్లో, చందు క్యాస్టింగ్ క్లబ్ ఉంది, అందులో కూడా చేశాను.
ఓకే.
అందులో ఇచ్చా కొన్ని మనీ రాలేదు, ఒక ఫిఫ్టీ థౌసండ్ వరకు loss. Per day one thousand ఇచ్చినా కానీ ఒక యాభై సార్లు వెళ్ళినా కానీ అవి రాలేదు. నెక్స్ట్ ఆపర్చునిటీ రావాలి, అడిగితే మళ్ళీ షూట్ చెప్పరు అన్న సెన్స్లో తర్వాత మళ్ళీ చేసుకుని చేసుకుంటూ వచ్చా.
కీడా సాబ్, మూవీ కా కీడా హోతా హై తో కుచ్ నహీ హోతా, మనకి అవి ఇంకేం తెలియవు.
యా
సో ఎస్, వైష్ణవి పక్కా తెలంగాణ అమ్మాయి, కానీ తెలంగాణ అమ్మాయి కాదు.
Hi.
<laughs> సో హాయ్ వైష్ణవి, ఎన్ని years of journey?
Hi. Two thousand seventeen నా డిగ్రీ ఇక్కడే Koti women's college actually.
Women's college, okay.
అయితే అప్పటి నుండి నాకు వస్తుండే. మా మమ్మీ వాళ్ళు అసలు ఒప్పుకోలేదు. మా mummy lecturer.
Yup, yeah, very interesting actually. మీరు ఇందాక I mean to say trailer launch ఈవెంట్లో మాట్లాడినప్పుడు విన్నాను దట్ అయ్యే సంథింగ్ కానిస్టేబుల్కి అండ్
కా కానిస్టేబుల్. అవును. ప్రిలిమ్స్ మొత్తం అయింది. మెరిట్స్ వరకు కూడా వచ్చింది. వచ్చిన తర్వాత నాకు ఇంట్రెస్ట్ లేదు. కానీ మమ్మీ వాళ్ళు ఫోర్స్ చేయడం వల్ల రాసా. రాసిన తర్వాత నాకు ఇండస్ట్రీ అంటేనే చాలా ఇష్టం చిన్నప్పటి నుండి. డాన్స్ చేస్తా, మంచి ఎక్స్ప్రెషన్స్ ఇస్తా. అందుకు మూవీలోనే వెళ్ళాలి నాకు ఎప్పుడు డ్రీమ్ ఉండేది. అందుకు ప్రొడ్యూసర్ సార్లు అందరూ మంచి కథతోని, అసలు నిజంగా చెప్తున్నా ఇది నాకు మంచి అవకాశం, అద్భుతమైన. ఎందుకు అని అంటే లోకల్ వాళ్ళకి ఛాన్స్ ఇద్దామని వీళ్ళు అది నిర్ణయించుకున్నారు కాబట్టి నాకు ఆ ఛాన్స్ రావడం జరిగింది. ఇంత పెద్ద స్టేజ్ మీద నేను ఇంకా చూ కనబడుతున్నానంటే it's so happy. ఇవాళ అసలు నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే నేను చెప్పలేను అసలు.
బిఫోర్ ఏమైనా చేశారా? This was the first project?
ఆ, లేదు లేదు, మా ఈ సార్తోనే ముందు చేశాను నేను వెబ్ సిరీస్,
ఈసారితో అంటే డైరెక్టర్, ఓకే, వెబ్ సిరీస్ చేశారు.
డైరెక్టర్ సార్తోనే.
సో సెవెంటీ ఎంఎంలో this was the first project.
Yes
So బేసికల్గా మీ ఫ్యామిలీలో ఎవరు సపోర్ట్ చేయలేదు అని అన్నారు ఒకప్పుడు వస్తాను అనుకుంటే. So now they are supporting you.
Yes so
Is there any restrictions? ఇది చేయకూడదు అది చేయకూడదు అని ఏమైనా పెట్టారా?
పెడతారు కదండి డెఫినెట్లీ.
చెప్పండి, పర్ పర్లేదు మనకి చెప్పాలి.
పర్లే.
అంతే అంతే. కానీ మనము యాక్టర్ అన్న తర్వాత చెయ్యాలి అన్ని. కానీ కొన్ని ఇంకా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర నుండి.
సో ఏం రెస్పాన్స్ వచ్చింది ఇంట్లో వాళ్ళు చూసిన తర్వాత? మీ మదర్ రెస్పాన్స్ ఏంటో చెప్పండి, టీచర్ గారి రెస్పాన్స్.
అసలు నాకు నిజం చెప్పాలంటే ఈ హోల్ మూవీలో అంతా మా ఫాదర్ క్యారెక్టర్ ప్రామిస్ అంటున్నా. ఫాదర్ క్యారెక్టర్ చేసేటప్పుడు నాకు అసలు వైఎస్ఆర్ అసలు ప్రామిస్ ప్రాపర్ గా. ఆ రోజు నాకు సార్ సీన్ ఉన్నప్పుడు, మా డాడీ సీన్ అప్పుడు మా డాడీ హెల్త్ బాగాలేకుండే. అప్పుడు హ్యాపీ మూమెంట్ చేయాలి సార్తోని. అప్పుడే నేను ఇట్లా కెమెరా ఆన్ అయింది, నేను ఫ్రేమ్ ఎంట్రీ అయినా నా ఫోన్ వచ్చింది, మా డాడీకి బాగాలేదు హెల్త్ అని అంటే అప్పుడు నేను ఏడుస్తున్నా ఏడుస్తున్నా అన్న తర్వాత హ్యాపీ మూమెంట్ చేయాలి సార్తోని. అప్పుడు నేను సాడ్ ఉన్నా. ఇంకా నా కళ్ళ నుండి అప్పుడు చేస్తున్నా అయినా కళ్ళలో వాటర్ అట్లనే ఉన్నాయి. మళ్ళీ ఇంకా కొంచెం సేపు ఆపేసి మళ్ళీ కంటిన్యూ చేసాము. కానీ నాకు చాలా అంటే డాడీతోని చేయడం నాకు బెటర్. చాలా అంటే చాలా హ్యాపీ మూమెంట్ అది.
Okay, super. So మీ ఎక్స్పీరియన్స్ని బాగానే షేర్ చేసుకున్నారు. బట్ మాస్కింగ్ మీ ఇంట్లో వాళ్ళు, మీ parents, like your mother and your father and me relatives ఈ మూవీ చూసిన తర్వాత, I mean trailer చూసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన రెస్పాన్స్ ఏంటి? టీజర్ కానీ ఆర్ కథ వింటున్నప్పుడు మీరు ఇలా చేస్తున్నారు అన్నప్పుడు.
ఓకే. ఆ! ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటారనంటే పన పక్క వాళ్ళు ఎవ్వరు వీళ్ళు మంచిగా అవ్వాలని అనుకోరండి. నిజం చెప్తున్నా, నాకైతే చాలా ఫేస్ చేశా నేను. ఎందుకు అనంటే మనము ఎదిగేటప్పుడు వాళ్ళు సపోర్ట్ చేస్తారు చూడండి. నేనెప్పుడు అప్పుడు ఏం లేనప్పుడు నా పట్టించుకోలేరు. బ చాలా స్ట్రగుల్స్ చూసాను నేను. అప్పుడు పట్టించుకోనప్పుడు ఇప్పుడు నా సినిమా రిలీజ్ అయిందంటే మా అమ్మాయి అంటే మనం సక్సెస్ అయితాం చూడండి. అప్పుడు వాళ్ళు అందరొస్తారు. మనం ఏది లేనప్పుడు మన దగ్గర ఎవ్వరు రారు. అందుకోసం మనం ఏదైనా చేసి చూపిస్తే డెఫినైట్‌లీగా అందరూ మన వాళ్ళే.
సో నాకు తెలిసి ఇప్పుడు వీళ్ళ ఇంట్లో వాళ్ళందరూ మా అమ్మాయి చేసిన సినిమా అందరూ చూడండి అని అన్నారు.
ఆ! ఆ! చూడండి. ఆ! మా అమ్మాయి చేసింది.
ఫైనల్ మోటో అది.
అప్పుడు రిలేషన్ ఇంకా పెట్టుకుంటారు. అప్పుడు ఆ!
అక్కో రిలేషన్ పెట్టుకుంటారని చెప్పండి. ఏం మాట్లాడుతున్నావు అక్క?
ట్రోల్ అయిపోతాం.
ఫ్లోలో తప్పు తప్పు మాట్లాడుతున్నారు సార్,
నథింగ్.
ఓకే. అంటే
తర్వాత చెప్తారులేండి.
నథింగ్ నథింగ్.
అంటే నన్ను అడుగుతుంది ఏంటి కూడా.
అమ్మి.
Okay, super. So నాకు అర్థమైంది ఏంటంటే, సో సపోర్ట్ లేకుండా ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత, I mean to say teaser వచ్చిన తర్వాత you got a very good.
హ్మ్.
కానీ రెయిన్ సీన్లో చాలా కష్టపడింది.
సార్ ఇందాక నుంచి అందరూ rain scene rain scene rain scene అంటున్నారు, అసలు ఆ రెయిన్ సీన్ ఏంటి?
ఇందులో లేదు, అది సినిమాలో ఉంటుంది. సినిమా చూడాలి మీరు.
రెండు సినిమా చాలా బాగుంటుంది,
సినిమా చూస్తే
మీరు సినిమా చూసినాక నాకు కాల్
చాలా బాగుంటుంది.
ఏర్పడుతది.
చేయండి.
అది ఫైట్
ఓకే
రెయిన్ ఫైట్ సీన్ ఉంది.
ఉంది.
దాదాపు ఒక ten ten hours ten hours hero heroine
అది చెప్పలేము. అది మీది climax.
hmm.
plus మా విలన్ మొత్తం వర్షంలో తడుస్తారు. రెయిన్ సీన్
ట్యాంకర్ అయిపోయిందమ్మా, ట్యాంకర్ వస్తుంది చెయ్యండి.
ట్యాంక్
<chuckles>
ఇది అయిపోయిందా
ఇంకో ట్యాంకర్ వస్తుంది.
సార్ ఎన్ని ట్యాంకర్లు అయ్యాయో చెప్పండి సార్.
వస్తుంది చెప్పండి.
అమ్మా!
ఒక నాలుగు ట్యాంకర్లు అయినాయి వాటర్.
ఓకే, అంటే సార్ ఒకసారి అంటే కొంచెం మూవీ గురించి కాకుండా కొంచెం అవుట్ ఆఫ్ the box, బేసికల్గా ఇందాక మాట్లాడినప్పుడు మీ మూవీ టీం నుంచి ఒకరు కావచ్చు, ఆర్ ఎల్స్ మీరు కూడా మెన్షన్ చేశారు, మా నిర్మల్ డిస్ట్రిక్ట్లో వాళ్ళు మాత్రమే, లోకల్లో వాళ్ళని మాత్రమే ఈ మూవీలో ఉంటారు అని చెప్పేసి. అంటే ఏంటి సార్ పర్టికులర్గా ఆ రీజన్ ఎందుకు తీసుకున్నారు, ఓన్లీ మా వాళ్ళతోనే చేస్తాను అని?
మా వాళ్ళతోని చేయడం ఏంటంటే, ఇప్పుడు బయట వాళ్ళతోనంటే వేరే వేరే మీన్స్ ఫైనాన్స్ పరంగా, అకామిడేషన్ పరంగా చాలా ఉంటాయి. లోకల్ వాళ్ళది టైంకి వస్తారు, పోతారు. మన వాళ్ళ ఉన్న దాన్ని ఏమంటాం, తీయాలి కదా. వాళ్ళ యొక్క ఇప్పుడు యాక్టింగ్ అనుకుందాం, ప్లస్ రైటర్స్ అనుకుందాం, సింగర్స్ అనుకుందాం. మనం ఛాన్స్ ఇస్తే మీకు ఎవరైనా ఛాన్స్ ఇస్తారు.
సో బేసికల్గా మీ సినిమాలో రైటర్స్, సింగర్స్, కొరియోగ్రాఫర్స్, మొత్తం టెక్నీషియన్స్ దగ్గర నుంచి అందరూ నిర్మల్ వాళ్ళే దాదాపు.
దాదాపు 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 దాదాపు
ఓకే,
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అందరు నిర్మల్ వాళ్ళే.
ఆల్మోస్ట్ అట్లా నిర్మల్ వాళ్ళే. అంటే ఇప్పుడు మన
సో అక్కడ వాళ్ళే చేస్తుంటే ఆ, మాది
మీది నిర్మలే.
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 యెస్.
నిర్మలే.
నిర్మల్.
అంటే విషయం విషయం
ఓకే, నాది కాదు
ఆ!
ఏంటి అంటే మనం ఛాన్స్ ఇస్తే రేపు ఇంకెవరైనా ఛాన్స్ ఇస్తారు. ఇప్పుడు మనమే గుర్తించలేదనుకోండి ఎవరు గుర్తించాలి?
హ్మ్.
అలా అలా అందుకోసం అని చెప్పి అలా.
సార్. ఒక ఒక సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నాము అని అంటే పెట్టుబడి పెడుతున్నాం.
హ్మ్.
మన చేతిలోంచి మనం ఎంత ఖర్చు పెట్టినా సరే ఎన్నో పెద్ద పెద్ద సినిమాలు కావచ్చు, మంచి మంచి కథలు కావచ్చు, అసలు జనాలకి ఎప్పుడు ఏది అర్థం అవుతుందో ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్. యాహ్!
తెలీదు.
ఎవరు చెప్పలేరు.
సో మీరు నాకు తెలిసి ఎట్టా రిస్క్ లో ఉన్నారని చెప్పచ్చా? అంటే లైక్ ఈ కథ మీరు పెట్టిన పెట్టుబడికి అంటే లైక్ డబల్ వస్తుందని అనుకుంటున్నారా?
వస్తుందా? లేదా? అనేది చెప్పలేం. ఎందుకంటే మాకు నమ్మకం ఉంది. మేము పెట్టిన పైసలు మాకొస్తాయని. కాకపోతే మీరు ఒక మాట అన్నారు. జనాలు ఇప్పుడు ఏది చూస్తున్నారో, ఏది చూస్తలేరని. అట్లా. ఇప్పుడు మీరు చెప్పండి.
మీరు మీకు పర్సనల్ ఇప్పుడు రీసెంట్ గా రిలీజ్ అయిన సినిమాలో ఏ సినిమా నచ్చింది?
అంటే పర్సనల్‌గానా? ఏదని చెప్పాలి?
ఆ పర్సనల్ గా మీ ఇష్టమైనవి చెప్పండి, ఏదని చెప్పాలంటే. చూస్తారా పోనీ జనరల్ గా సినిమాలు?
ఏ చూస్తాను. అన్ని సినిమాలు చూస్తాను.
ఏం సినిమాలు బాగా నచ్చాయి? ఏ సినిమాలు చూసారు రీసెంట్ గా
<chuckles> అలా కాదు.
చెప్పండి సార్, పర్లేదు, ఏ సినిమా అయినా సరే.
అంటే ఇప్పుడు ఎవరి పేరు చెప్తే ఎలా బావుంటదసలు సినిమాలు అన్ని నేను అన్ని అన్ని సినిమాలు అది నాకు అంటే నేను ఇప్పుడు ఏ సినిమా చూసినా అప్పుడు ఆ హీరో నాకు నచ్చుతాడు.
ఎవ్వరు మనోభావాలు దెబ్బతినవు, చెప్పండి.
స్పెషల్‌గా ఏమంటూ ఉండడు. అందరూ.
ఓకే, ఇప్పుడు రీసెంట్గా మనకి పండగలో కొన్ని సినిమాలు రిలీజ్ అయ్యాయి.
హ్మ్. అవును.
ప్రతి శుక్రవారం ఒక సినిమా రిలీజ్ అవుతుంటుంది కదా.
అవును.
సో అలా మీరు చూసిన లాస్ట్ సినిమా ఏంటి?
ఈ మధ్య రిలీజ్ అయిన సినిమాలు ఏమైనా రిలీజ్ ఈ మధ్యలో?
హుహు.
వెళ్ళిపోతాను అన్నయ్య నేను ఇక్కడ.
ఆ! అంటే ఏం
చాలా.
చాలా సినిమాలు రిలీజ్ అయ్యాయి సార్.
'సాలార్' 'సాలార్' ఒకటి చూసాను.
సలార్ రిలీజ్ అయింది, హనుమాన్ రిలీజ్ అయింది, చూసారా?
'హనుమాన్' చూసాను.
ఎలా అనిపించింది?
హ్మ్. బావుంది. చాలా.
సో మీరు చెప్పండి, రీసెంట్ టైంలో ఏ సినిమాలు చూసారు?
సినిమాలు అంటే ఈ టైంలో చూడలేదు నేను. సీరియల్ చూస్తా, సీరియల్ బ్రహ్మముడి సీరియల్ నాకు చాలా నచ్చుతుంది.
సీరియల్స్, బ్రహ్మముడి సీరియల్. ఓకే, నాకు అర్థమైంది. ఈయనేమో సీరియల్స్, ఈయనేమో సినిమాలు చూసారు కానీ గుర్తు రావట్లేదు, హనుమాన్ చూసారు అని అంట. సూపర్. సో మీ ఇద్దరు చెప్పండి, because ఈ జనరేషన్ ఎలా ఉందనంటే completely adult or else action genre movies ఇట్లాంటివి ఎక్కువగా చూస్తుంటారు కాబట్టి, so personally both of you, what kind of a genre you love to do, ఎలాంటి జానర్స్ చూడడానికి ఇష్టపడతారు అండ్ ప్లస్ అవుతుంది అనుకుంటున్నారు యూత్కి?
ఆహా! నాకు బేసిక్‌లీ వచ్చి రిలేట్ ఆహ్, రియాలిటీగా తీయడం అనేది ఇష్టం. లైక్ 'ధనుష్' లాంటి మూవీస్ అంటే చాలా ఇష్టం. మొన్న 'ట్వెల్త్ ఫెయిల్' వచ్చింది. It's a biopic something ఏదో ఉంది. నాకంత తెలీదు గానీ అది 'ధనుష్' అండ్ 'ధనుష్' తీస్తుంటాడు కదా!
Yes, it's an dual biopic.
అలాంటి కైండ్ ఆఫ్ మూవీస్. అంటే రియాలిటీ అంటే మన ఊర్లో జరిగింది. దాన్ని కొంచెం ఫిక్షనల్‌గా యాడ్ చేసి తీసినా పర్లేదు. కాపోతే డైలాగ్ ఇలా ఉండాలి, కొడితే ఆడెళ్ళి పడతాడు అన్న టైప్ ఆఫ్ జోనర్ అయితే నాకు నచ్చదు. జస్ట్ జనాలకు నచ్చాలి అంటే నా పాయింట్‌లో రియాలిటీ తీస్తే నచ్చుతుంది. అలాంటివి చూస్తారన్న సెన్స్‌లో నేను అనుకుంటున్నాను.
Okay, super. So you say?
నాకు ఎలాంటి సినిమాలు నచ్చుతాయంటే ట్వెల్త్ ఫెయిల్ ఇప్పుడు, నెక్స్ట్ వచ్చేసి కృష్ణమూర్తి, అంటే కష్టపడి పైకి వస్తారు చూడండి, కష్టపడుతూ కష్టపడుతూ పైకి వస్తే స్ట్రగుల్ చేసి పైకి వస్తారు చూడండి, ఆ సినిమాలు మళ్ళీ సక్సెస్ వస్తుంది ఒకటేసారి. అలాంటి సినిమాలు చాలా ఇష్టం నాకు.
తెలుగు సినిమాలు చూస్తున్నారు, చూసారా మీరు?
చూసా.
ఎవరు ఇష్టం, ఏ హీరో అంటే ఇష్టం?
సూర్య.
తెలుగు సినిమాలు చూస్తున్నారంటే సూర్య గారు అంటారు.
హ్మ్.
తమిళ్ తమిళ్ కదా, సారీ సారీ, ప్రభాస్ ఫ్యాన్ నేను.
వీళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారా, నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారా?
సూర్య సూర్య ఫ్యాన్ ఎవరు ఉండొచ్చు కదా, సూర్య
ఎవరైనా ఉండొచ్చు సార్.
కానీ తమిళ్
తెలుగు, తమిళ్, సూర్యకు మొత్తం ఆల్ ఇండియా లో ఉన్నారు ఫ్యాన్స్. అంటే తెలంగాణ వాళ్ళు అలా అలా.
కానీ నేను ప్రభాస్ ఫ్యాన్ ని, తమిళ వస్తే సూర్య ఫ్యాన్ ని. సారీ, నేనే కన్ఫ్యూజ్ చెప్పేసా.
కన్ఫ్యూజన్.
సో మూవీలో చాలా యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయంటున్నారు, సమ్ రెయిన్ సీక్వెన్స్ ఏదో ఉన్నాయి అని అన్నారు. మరి అది ఓకే మూవీలో మేము చూస్తాం కానీ, but which was the very toughest rain sequence కాకుండా ఎమోషనలీ కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, ఆర్ ఎల్స్ ఈ మూవీ జనాలకు ఉపయోగపడుతుంది, ఆ సీన్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే which scene మీరు చెప్పేది?
ఏమంటారంటే ఈ మూవీలో ఏంటిది అని అంటే ఒక సస్పెన్స్ ఉంటుంది. అయితే మా డాడీ డిసిజన్ ఏముంది అనేది సస్పెన్స్.
ఓకే,
అది అప్పుడు వింటారు, ఇంకా సినిమా చూసిన తర్వాత తెలుస్తుంది.
మీ డాడీ డెసిషన్ రివీల్ చేయడం అనేది very emotional scene.
Very.
Junior Y S R గారు మీకు బాగా హార్ట్ టచింగ్ అనిపించింది, కానీ ఏ సీన్ మీకు బాగా అంటే లైక్ హార్ట్కి టచ్ అయింది?
అవును.
మీ ఆన్సర్ అదే కదా ఉంటాయి.
టార్చర్ అంటే మమ్మీ టార్చర్ చేస్తుంది కూతుర్ని, అది అట్లా.
మమ్మీ టార్చర్ చేసేది హార్ట్.
అంటే అంటే
మీకు నచ్చిన అంటే ఇది కష్టమైన సీన్ ఏదని అడుగుతున్నాను.
నాకు నచ్చిన కష్టమైన సీనా?
ఆ! మీకేది ఇట్లా?
నాకు అంత ఈజీగా ఉంది, కష్టమేం లేదు. లేదు లేదు అంత ఈజీగా చేసేసింది, కష్టమేం లేదు అంతే నాకు.
Okay, so okay done. <clears throat> Jokes apart, this was maybe this was the last one.
Yeah!
So March first చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి,
అవును.
యాహ్!
లైక్ ఆపరేషన్ వ్యాలంటైన్ కావచ్చు, అండ్ అలాగే ఇంకా చాలా పెద్ద పెద్ద మూవీస్ కూడా రిలీజ్ అవుతున్నాయి కాబట్టి సో దానికి కాంపిటీషన్ కాంపిటీషన్ అని చెప్పొచ్చు.
ఓకే
సో ఈ మూవీ కూడా రిలీజ్ అవుతుంది. డెఫినెట్లీ థియేటర్కి వెళ్ళి చూడాలి అని అంటే something should be there.
Okay
So ఎంతవరకు థియేటర్కి జనాలు వస్తారని మీరు అనుకుంటున్నారు? And why March first only?
March first అని ఏం లేదు మేడం, ఎన్ని సినిమాలు వచ్చినా మా సినిమా మా కంటెంట్ మా సినిమాదే, వాళ్ళ సినిమా వాళ్ళది.
ఓకే,
ఎందుకంటే సినిమా చాలా బాగుంది, మరో బలగం అలా ఉంటుంది, పక్కా లోకల్ పక్కా లోకల్గా ఉంటుంది.
మరో బలగం.
అది వేరే సినిమాలు అవి అట్లా అలా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది, న్యాచురల్ సీన్స్ ఉంటాయి, అట్లా సీన్స్ కూడా ఉంటాయి.
ఓకే సూపర్. మీరు చెప్పండి. న్యాచురల్ సీన్స్ ఉంటాయి, సూపర్.
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, లవ్, ఎఫెక్షన్ అంటే అన్నీ ఉంటాయి. చాలానే బాగా అందరు చూస్తారని అనుకుంటున్నారు.
ఓకే,
వాళ్ళందరి సహకారంతో మేము ముందుకెళ్తే బాగుంటుంది.
డెఫినెట్లీ వెళ్తారు మీరు ముందుకి.
హ్మ్.
నేనే ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు నాకు, చెప్పండి మీరు.
యాహ్! మార్చ్ ఆహ్, మార్చ్ ఫస్ట్ అని అలా ఏం లేదండి. అన్నిటితో పాటు మాది కూడా. సో, అన్ని మూవీస్ నడవాలి. దాంతో పాటు మాది కూడా నడవాలని. యాక్చువల్లీ ఇది విలేజ్ బ్యాక్‌డ్రాప్ స్టోరీ అండ్ ఒక ఫ్యా రెండు ఫ్యామిలీల మధ్యలో ఉన్న స్టోరీ కాబట్టి మాకు ఎలాగో నచ్చింది. వాటి వాటితో పాటు మావి కూడా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, super. Maybe this is the out of the box question sir. దీనికి మాత్రం మీరు అంటే లైక్ వన్ వర్డ్లో కాకుండా కొంచెం ఆన్సర్ ఇవ్వండి. Because ఇప్పుడు పొలిటికల్ కదా, ఏపీలో పొలిటికల్స్ అవి నడుస్తున్నాయి కదా.
అవును. ఉమ్.
సో ఇప్పుడు జూనియర్ వైఎస్ఆర్ అని మెన్షన్ చేశారు, ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా పొలిటికల్ దీనికి?
అవును. ఏం పడదు అలా, పొలిటికల్ లేదు లేదు. కుటుంబ కథ చిత్రం ఇది. అలా అనిపిస్తుంది పోస్టర్ చూస్తే అంద- అనుకుంటారు కానీ కాదు.
Okay ఓకే
కుటుంబ కథ చిత్రం, సినిమా చూస్తే ఏర్పడుతుంది.
సూపర్. నెక్స్ట్ టైం నుంచి సార్ నేను కూడా యాక్షన్లో డైలాగులు రాసుకొని వస్తాను, నేను ఇంటర్వ్యూ చేస్తా.
చేయదు.
Anyways, so thank you so much and all the best for your movie. And మా ఊరి రాజారెడ్డి super duper hit అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Yeah,
అందరూ థియేటర్స్కి వెళ్ళి మీ మీ మూవీస్ చూడాలి అండ్ అలానే మీరు కూడా ఇంకా మరిన్ని మూవీస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
Thank you so much.
Thank you.
thank you అండి.
Thank you madam, thank you.
Yes, అది సంగతి అనమాట. మార్చ్ ఫస్ట్ మా ఊరి రాజారెడ్డి అంటూ వీళ్ళందరూ వచ్చేస్తున్నారు కాబట్టి డెఫినెట్లీ అందరూ థియేటర్స్కి వెళ్ళి చూడండి.